ఇన్స్ట్రక్షన్స్ లేటెస్ట్ గా వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం leap యాప్ లో hm లాగిన్ లో స్కూల్ డొనేట్ కాంపోనెంట్స్ లో మాడ్యూల్ లో కొత్తగా రిక్వైర్డ్ కాంపోనెంట్ స్క్రీన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ స్క్రీన్ లో hm గారు వారి స్కూల్ కి సంబంధించినటువంటి సబ్ కాంపోనెంట్ వైజ్ గా రిక్వైర్మెంట్ ఎస్ are no అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అన్ని సబ్ కాంపోనెంట్స్ ను ఒకేసారి సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. hm గారు ఏ సబ్ కాంపోనెంట్ కి ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటారో ఆ సబ్ కాంపోనెంట్ కి మాత్రమే ఎస్టిమేషన్ కి మనం అలౌ చేస్తాము అనేసి మనకు రావడం జరుగుతుంది. మరి మనం ఎలా ఎస్ are no అని సెలెక్ట్ చేయాలనేది చూద్దాం. ముందుగా leap అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇందులో మన స్కూల్ యొక్క డైస్ కోడ్, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. చేసిన తర్వాత మనకు ఇక్కడ మనకు ఆప్షన్స్ అనేది గవర్నెన్స్ లో ఉంటుంది. సో గవర్నెన్స్ అనేది ఓపెన్ చేయండి. తర్వాత తదుపరి సమగ్ర శిక్ష పైన క్లిక్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఇందులో మనకి ఇలాగా స్క్రోల్ చేస్తే కిందని స్కూల్ డొనేట్ కాంపోనెంట్ అనే టైల్ మనకు క్లియర్ గా కనిపిస్తుంది. ఆ స్కూల్ డొనేట్ కాంపోనెంట్స్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే రిక్వైర్డ్ కాంపోనెంట్స్, ఎస్టిమేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడ రిక్వైర్డ్ కాంపోనెంట్స్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకు ఇక్కడ బేసిక్ సివిల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఎస్ఆర్ నో అని ఉన్నాయి. సో ఇందులో మనం ఒకటి ఏది కావాలి వద్దు అనుకుంటామో మన దానికి సంబంధించి కావాలి అనుకుంటే ఎస్ అని క్లిక్ చేయండి, వద్దు అనుకుంటే నో అని క్లిక్ చేయండి. ముందుగా చూద్దాం అడిషనల్ క్లాస్ రూమ్. మనకు అడిషనల్ క్లాస్ రూమ్ రిక్వైర్మెంట్ మన పాఠశాలలో ఉందా లేదా అనుకొని ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనేది తీసుకోండి. అడిషనల్ క్లాస్ రూమ్ అది దేనికి, ప్రైమరీ, అప్పర్ ప్రైమరీ దేనికి సంబంధించి ఎస్ఆర్ నో తీసుకోండి. అలాగే additional class room secondary or senior secondary అది ఎస్ఆర్ నో తీసుకోండి. అలాగే toilets for girls and boys CWS toilets ఏదైనా కావాలనుకుంటే ఎస్ అని తీసుకోండి. అలాగే టాయిలెట్ ఫర్ స్టాఫ్, ఒక స్టాఫ్ సంబంధించి మనకు కావాలనుకుంటే ఎస్ అని ఇవ్వండి. అలాగే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా మనకు ఎస్ఆర్ నో ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేయండి. అలాగే మనకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రూమ్స్ మన పాఠశాలకు ఏదైనా అవసరం అనుకుంటే ఎస్ అని తీసుకోండి, లేదంటే నో అని తీసుకోండి. స్టాఫ్ రూమ్ ఉంది ఉంటే నో అని పెట్టండి, అవసరం అనుకుంటే ఎస్ అని పెట్టండి, నో అనుకుంటే నో అని పెట్టండి. ఐసిటి ల్యాబ్ మనకి ఏదైనా కావాలనుకుంటే అది ఎస్ఆర్ నో క్లిక్ చేసుకోండి. తదుపరి మనం smart class room or lab అనేది కావాలనుకుంటే ఎస్ అయ్యండి, లేదా నో. సైన్స్ ల్యాబ్ కావాలా, వొకేషనల్ ల్యాబ్ కావాలా, లేదు అంటే boundary wall with gate number gate అని ఉంది. So yes or no. Gate మనకు కావాలా వద్దా, అలాగే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఏదైనా అవసరమా మనకు, అలాగే ప్లే గ్రౌండ్ విత్ ఎక్విప్మెంట్ మనకు కావాలా, అలాగే ర్యాంప్స్ ఏదైనా మనకు అవసరం అవుతాయా, అలాగే లైబ్రరీ బుక్స్ మనకి ఏదైనా అవసరమా, ఫర్నిచర్ ఎట్సెట్రా. అలాగే modern kitchen and dining facility yes or no, residential hostels for students yes or no, residential quarter for teachers, rain water harvesting structures ఏదైనా మనకు అవసరమా. అలాగే primary, upper primary, incomplete room, basement level up to complete stage ఏదైనా మధ్యలో ఆగిపోతే దానికి ఎస్ are no తీసుకోండి. అలాగే roof level with brick work to complete stage, అంటే బ్రిక్ వర్క్ ఉంటూ కంప్లీట్ ఆ మధ్యలో ఆగిపోయినటువంటి బిల్డింగ్స్ అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో తీసుకోండి. అలాగే incomplete room roof laid to complete stage, అది కూడా మధ్యలో ఆగిపోయినటువంటి బిల్డింగ్ సంబంధించి వాడు ఇవ్వడం జరిగింది, అది ఎస్ఆర్ నో తీసుకోవడం జరిగింది, ఎస్ఆర్ నో తీసుకోండి. అలాగే basement level to complete stage ఇంకేదైనా సెకండరీ ఇన్కంప్లీట్ రూమ్ అంటే అది ఎస్ఆర్ నో తీసుకోండి. మరలా ఇది కూడా రూఫ్ లెవెల్ సంబంధించి ఇచ్చాడు. అలాగే మరలా ఇంకొకటి roof laid to complete stage ఇవ్వడం జరిగింది. అది ఇన్కంప్లీట్ గా ఏదైనా బిల్డింగ్స్ ఉంటే వాటికి సంబంధించి ఎస్ అని పెట్టుకోండి, లేకపోతే లేదు. ఫినిషింగ్ టు కంప్లీట్ స్టేజ్ ఇంకేమైనా ఉన్నట్లయితే, అలాగే ఇన్కంప్లీట్ టాయిలెట్స్ ఫర్ సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ సంబంధించి, అలాగే బేసిక్ ఎలక్ట్రికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో సీలింగ్ ఫ్యాన్స్ మనకి ఏదైనా అవసరం అవుతాయా, అలాగే tube lights fitting common areas మనకు ఏదైనా అవసరం అవుతాయా, tube light with fitting class room ఏదైనా అవసరం అవుతాయి, ఎగ్జాస్టెడ్ ఫర్ కిచెన్ టాయిలెట్ సంబంధం అడ్జస్ట్ ఫ్యాన్ అవసరమా, అలాగే సోలార్ ప్యానల్ మనకి ఏదైనా అవసరం ఉంటుందా, జనరేటర్ అవసరం ఉంటుందా లేదా, అలాగే కుకింగ్ ఎక్విప్మెంట్ ఎస్ఆర్ నో తీసుకోండి. క్లాస్ రూమ్ సంబంధించి అయితే వైట్ బోర్డ్స్ ఏదైనా అవసరం ఉంటాయా, అలాగే గ్రీన్ బోర్డ్స్ అవసరం ఉంటాయా, టీచర్ టేబుల్స్ అవసరం ఉంటాయా, టీచర్ చైర్స్ అవసరం ఉంటాయా, స్టేషనరీ కావాలా, కబ్బోర్డ్ కావాలా, అలాగే బ్రెయిలీ ఆ లార్జ్ ఫాంట్ టెక్స్ట్ బుక్స్ మనకి ఏదైనా అవసరం ఉంటాయా, సైన్స్ అండ్ మ్యాథ్స్ కిట్స్ ఏదైనా అవసరం ఉంటాయా మనకు, అలాగే టెక్స్ట్ బుక్స్ ఏదైనా అవసరమా, అలాగే స్కూల్ యూనిఫామ్ ఇంకేదైనా అవసరమా, డ్యూయల్ డెస్క్స్ ఇంకేదైనా అవసరంగా మనకు ఉంటాయా, అలాగే డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి డెస్క్టాప్ కంప్యూటర్ అవసరమా, ఎల్ఈడి ప్రొజెక్టర్ అవసరమా, ఇంటరాక్టివ్ వైట్ బోర్డు అవసరమా, smart TV or LED TV అవసరమా, అలాగే ట్యాబ్లెట్స్ అనేవి ఇంకేమైనా మనకు అవసరం అవుతాయా, ట్యాబ్లెట్స్ కానీ ల్యాప్టాప్స్ అయినా అవసరం అవుతాయా, అలాగే యూపీఎస్ సిస్టమ్స్ ఏమైనా అవసరం అవుతాయా, అలాగే రౌటర్స్ మనకు అవసరం ఉంటాయా, internet connectivity and related equipment ఏదైనా అవసరం ఉంటుందా, ప్రింటర్స్ మనకు కావాలా, అలాగే కంప్యూటర్ యాక్సెసరీస్ ఏదైనా మనకు అవసరమా, సీసీ కెమెరా అవసరమా, అలాగే equipment for co curricular activities and sports సంబంధించి బ్యాడ్మింటన్ కిట్ మనకు అవసరమా, basketball kits, carrom board with accessories, chess board with accessories, football kit కానీ, volleyball kit, cricket kit, hockey kits, అలాగే ఫ్లయింగ్ డిస్క్స్ are rings, అలాగే miscellaneous primary sports education equipment ఏదైనా అవసరం ఉంటాయా, టాయ్స్ అండ్ గేమ్స్ కార్నర్ ఏదైనా అవసరం ఉంటుందా. మనకు హెల్త్ అండ్ సేఫ్టీ ఎయిడ్ సంబంధించి అయితే first aid kit, water purifier, అలాగే డిస్ఇన్ఫెక్టాన్స్ అండ్ శానిటైజర్స్ అవసరం ఉంటాయా? మాస్క్స్ అవసరం ఉంటాయా? ఇన్ఫ్రారెడ్ థర్మోమీటర్ అవసరం ఉంటుందా? అలాగే hand wash facilities, hearing aids, అలాగే వీల్ చైర్ కానీ, అలాగే sanitary pad vending disposal machines అది అవసరం ఉంటుందా? ఫైర్ ఎగ్జిస్టింగ్ ఉంటాయా? అలాగే disaster risk management, big rope కానీ, వాటర్ జాకెట్స్ అటువంటి అవసరం ఉండొచ్చా అంటారా? So drinking water system RO plant మనకు ఆల్రెడీ ఇచ్చారు, కానీ అది రిపేర్లో ఉంది కాబట్టి ఎస్ అయితే ఎస్ అయితే నో నో అలాగా మనం తీసుకోండి. అలాగే టూల్ కిట్స్ వచ్చేసరికి మనకు miscellaneous equipment, gardening equipment, carpentry tool or equipment, అలాగే painting equipment, tool kits, art related equipment, skill related equipment, lab equipment, teaching learning material సంబంధించి, ఈ content and software, subscription to children magazine సంబంధించి, టాయ్స్ అండ్ పజిల్ సంబంధించి, ఈ ల్యాబ్ సంబంధించి, మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్ లో బౌండరీ వాల్ పెయింటింగ్ కానీ, అలాగే మనకు ఎలక్ట్రికల్ ఫిక్సర్ చేంజ్, అలాగని fan regulator changes, generator repair కానీ, అలాగే పెయింటింగ్ సంబంధించి ఏదైనా అవసరం ఉంటుందంటారా? అలాగే పంప్ మోటార్ రిపేర్ కానీ, ICT equipment maintenance and repair, UPS battery replacement, ground levelling, landscaping, అలాగే ఆఫీస్ నోట్స్ వచ్చి notice boards, computer, laptop, tablet కానీ, ప్రింటర్ కానీ, అలాగే స్కానర్ కానీ, ఫోటో కాపియర్, అలాగే కప్బోర్డ్స్, స్టేషనరీ, అలాగే ఇంటరాక్టివ్ వాయిస్ ఐవీఆర్ సిస్టమ్ ఏమైనా అవసరం ఉంటుందా? పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ అవసరం ఉంటుందా? అదర్స్ ఇంకేమైనా ఎస్ అయితే ఎస్, ఆ మ్యాటర్ ఎంటర్ చేయండి, నో అయితే నో ఎంటర్ చేసేయండి. ఇక్కడ సబ్మిట్ అనేది మనం టచ్ ఈ విధంగా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. Thank you.
Like, comment, and subscribe.